వాన తగ్గింది, వరద శాంతిస్తోంది. కానీ కడుపులో ఆకలి మెలిపెడుతోంది. విజయవాడ సింగనగర్లో ఇప్పటికీ ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. ఓవైపు ప్రభుత్వం 10 లక్షల ఆహార ప్యాకెట్లు, పాలు, మంచినీళ్లు అందిస్తున్న పలు చోట్ల బాధితులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకీ పంపిస్తున్న లక్షల ఆహార ప్యాకెట్లు ఎటుపోతున్నాయి? ఎందుకని ఆకలి కేకలు వినిపిస్తున్నాయి?
ఆహారముంది, పంపిణీలోనే అలసత్వం, పంచకుండా విసిరేయడంపై బాధితుల ఆగ్రహం. చివరి ప్రాంతాలకు అరకొరగా అందుతున్న ఆహారం. ప్రతి ఒక్క వరద బాధితునికి ఆహారం అందించాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. ఒకసారి ఇచ్చి వదిలేయడం కాదు, మూడు పూటలా ఆహారం అందించాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలున్నాయి. విజయవాడలో వరద బాధితుల కోసం 5 లక్షల మందికి సరిపోయేలా మంగళగిరిలోని అక్షయపాత్ర భోజనం సిద్ధం చేస్తుంది. అటు సింహాచలం నుంచి 20,000 పులిహోర ప్యాకెట్లు పంపించారు. ఇంత ఆహారం పంపిస్తున్నా సరే క్షేత్రస్థాయిలో మాత్రం కొన్ని చోట్ల పరిస్థితి భిన్నంగా ఉంది. ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఆహార పదార్థాలు సేకరించి ప్రజలకు అమ్ముతున్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. శివారు కాలనీలకు ఆహారం తీసుకువెళ్తున్న వ్యాపారులు వాటిని అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని తెలిసింది. కొందరు వ్యాపారులు, ప్రైవేట్ బోట్ నిర్వాహకులు ఇలా చేతివాటం ప్రదర్శిస్తున్నారు. ఆహారం అయితే తెప్పిస్తున్నారు కానీ పంపిణీ విషయంలో శ్రద్ధ తీసుకోవడం లేదని, అధికారుల పర్యవేక్షణ లేదని బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్లాక్ లో ఆహారం కొనుగోలు చేసేందుకు డబ్బులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కొందరు బాధితులు వాపోయారు. మరోవైపు విజయవాడలో పాలకొరత తీవ్రంగా కనిపిస్తోంది. Vijaya dairy, Krishna milk union central office మునిగిపోవడంతో లక్షల లీటర్ల పాలు, పెరుగు ప్యాకెట్లు చెడిపోయాయి. దీంతో సమస్య బాగా పెరిగింది. ఇదే అదనుగా వ్యాపారులు రేట్లు పెంచేశారు. అర లీటర్ ప్యాకెట్ ధర 70 నుంచి 80 రూపాయలకు అమ్ముతున్నారని బాధితులు చెప్తున్నారు. లక్షల ప్యాకెట్ల ఆహారం తీసుకొస్తున్నా సరే పాలు, బ్రెడ్, ఆహారం కోసం వాహనాల వద్ద పెద్ద ఎత్తున ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. ఆహారంతో వస్తున్న వాహనాలను సింగ్నగర్ బ్రిడ్జ్ వద్దే ఆపేస్తున్నారు బాధితులు. దీంతో చివరి ప్రాంతాలకు ఆహారం అందడం లేదు. కనీసం 10 కాలనీల్లో పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. కేవలం బ్రిడ్జ్ పై ఉన్న వాళ్లకే కాదు, ముంపులో చిక్కుకున్న వారికి కూడా ఆహారం, మంచినీళ్లు పంపిణీ చేయాలని స్థానికులు కోరుతున్నారు. అయితే చివరి ప్రాంతాల కోసం హెలికాప్టర్ల ద్వారా ఆహారాన్ని పంపిణీ చేస్తున్నారు. జనావాసాలే టార్గెట్ గా ప్యాకెట్లు కిందకు వదులుతున్న కొన్ని చోట్ల వరద ప్రాంతాల్లో పడుతున్నాయి. దీంతో దీనిపైన కూడా విమర్శలు చేస్తున్నారు కొందరు బాధితులు.